తాళ్లరేవు మండలం గోవలంక గ్రామంలో మండల ప్రజా పరిషత్ ప్రాథమికోన్నత ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు మాజీ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ నాయకులు మోపూరి శ్రీనివాస్ కిరణ్ పుస్తకాలను పంపిణీ చేశారు. పాఠశాల ఆవరణలో జరిగిన పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. చదువుకునే విద్యార్థులను ప్రోత్సహించేందుకు తన వంతు సహాయంగా పదివేల రూపాయలు విలువ చేసే పుస్తకాలు, పెన్నులను విద్యార్థులకు అందిస్తున్నట్లు తెలిపారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులకు ఆయన పుస్తకాల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు బోయిడి వేణుగోపాల్, రవీంద్ర ప్రసాద్, పాఠశాల ఉపాధ్యాయ బృందం, స్థానిక యువత పాల్గొన్నారు.
బాగుంటుంది విద్యార్థిగా మాకు కానీ మంచి మంచి సబ్జెక్ట్ చెప్పారు.
మరి వేల వేల కోట్లు ఇవ్వచ్చు, అవి ఏమి ఉండవు మన దగ్గర. కానీ ఈ విద్యని ఎవరు కూడా మన మన నుంచి దొంగిలించలేదని మనం ప్రధాన ఉపాధ్యాయులు కూడా ఒక పద్య రూపంలో మనందరికీ కూడా తెలియజేశారు. వారందరూ ధన్యవాదాలు జేబులు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్ అతిథులు, ఈ కార్యక్రమం రూపశిల్పైనటువంటి మోపూరి శ్రీనివాస్ గారిని సభ చేసి మాట్లాడుతున్నాను.
ఇలా చూడండి బాబా, ఇలా అనుకోండి.
అదే తర్వాత సాకి బిర్యానీ మేడం గారికి తర్వాత పంచుతారు. ఆ పేరు సార్ బుజ్జి, ఆ పేరు సార్ పెట్టిన పక్కన పేరు
రూపాయలు చూడమ్మా.
మేడం మళ్ళీ మార్చుకుంటే సెట్ చేసుకోండి.
అందరికీ మాస్టర్ మీకు కొంచెం అందరికీ
వచ్చాను వచ్చేదా
అరే బాబు మళ్ళీ మీకు తీస్తుంది
తీసుకున్న వాళ్ళని ఎలా వచ్చామనండి.
అందరూ వచ్చాము. ఈ కార్యక్రమం ఉద్దేశించి మన లౌక్య మాస్టర్ గారిని వందల సమర్పణ చెప్పాల్సి కోరుతున్నాం.
గోవలంక గ్రామానికి విచ్చేసిన మాకు స్వాగతం పలికిన గ్రామ పెద్దలకు, అలాగే ఉపాధ్యాయులకు, ఇక్కడున్న ప్రజానీకానికి అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఏయ్ సైలెన్స్.
ఈ కార్యక్రమం పిల్లలను ఉద్దేశించి ఇవ్వడం జరుగుతుందని అనుకోకండి. మీ గ్రామానికి అన్ని విషయాల్లో కూడా, ఈ విషయమే కాదు ఏ విషయంలో కూడా మేము అందుబాటులో ఉంటాం.
నా ఉద్దేశం ఏంటంటే అంబేద్కర్ ఆశయాలైనటువంటి ఎస్సీ గ్రామాలు, ఎస్సీ పేటలు అభివృద్ధి చెందినప్పుడే భారతదేశం అభివృద్ధి చెందుతుందని ఆశయంతో నేను ముందుకు వెళ్తున్నాను. చాలా విషయాల్లో కూడా ఎస్సీ పేటలో ఏ సమస్య వచ్చినా ఏమున్నా కూడా వెనకబడి ఉన్నా కూడా మా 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 దగ్గరికి వచ్చినట్టయితే దానికి తగిన ఏర్పాటు మేము చేస్తాం. ఎన్నో విషయాల్లో కూడా మేము మీకు ముందుకు అందుబాటులో ఉంటాం. అలాగే మనకి కొత్తగా ప్రభుత్వం కూడా ఏర్పడింది. కొన్ని చెప్తున్నారు ఇవాళ కమిటీ హాల్ కానీ లేకపోతే ఏదైనా అక్కడ ఎంపీ ల్యాడ్స్ నుంచి కానీ ఎమ్మెల్యే నుంచి కానీ తీసుకురమ్మని చెప్తున్నారు. దానికి కూడా మేము కృషి చేసి తప్పనిసరిగా కూడా మీ గ్రామానికి మంచి కళ్యాణ మండపం, అలాగే ఒక టెంపుల్ అలాగే మేము చేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదనే కాదు, వ్యక్తిగతంగా ఏ సమస్య ఉన్నా, ఎవరన్నా హాస్పిటల్లో ఉన్నా, ఎవరన్నా కష్టంలో ఉన్నా, ఎవరన్నా బాధలో ఉన్నా మీరు చెప్పండి, నేను నా వంతుగా నేను కృషి చేస్తాను. అలాగే ఈ పుస్తకాలు అనేది కార్యక్రమం ఏంటంటే విద్య అనేదే మరి సమాజంలో మనిషి అభివృద్ధి చేసేది విద్య మాత్రమే. దానికి చదువు, దానికి సాధనం ఉపాధ్యాయుడు. ఉపాధ్యాయుడు నిజంగా టెక్స్ట్ బుక్ లాంటి వాడు అని చెప్తారు. మాకు మేము చదువుకున్న మాకు చెప్పింది మాస్టర్ ఉపాధ్యాయుని బట్టే స్కూల్ ఉంటుంది, స్కూల్ని బట్టే ఊరు ఉంటుంది, ఊరిని బట్టే దేశం ఉంటుంది.
ఏయ్.
ఒక గుడి బడి బాగున్నప్పుడే దేశం బాగుపడుతుంది అని మాకు ఎప్పటి నుంచో చెప్తున్నారు. అలాగే కొంచెం ఇక్కడ పిల్లలు ఉన్నారు, కానీ నాకు ఇక్కడ చిన్న లోపం కనిపించింది ఏంటంటే తల్లిదండ్రులు కొంతమంది బయట ఉండటం వల్ల ఇంటి దగ్గర కేర్ తీసుకోవడం కష్టం అని చెప్తున్నారు. దానికి కొంచెం ఏమైనా డాలర్స్ ఏమైనా ఉంటే కొంచెం టీచర్స్ వాళ్ళ తరపు నుంచి ఏదైనా కొంచెం కేర్ తీసుకోండి, మంచి పేరు మీకు వస్తుంది. మీ జీతం చెప్పిన చెప్పండి, మీ జీతం మీ జీతం వస్తుంది, కానీ వీళ్ళ భవిష్యత్తు మాత్రం మీ చేతిలో ఉంది. ఈ భవిష్యత్తుని మాత్రం మీరు కొంచెం దృష్టి పెట్టి చేయండి. తప్పనిసరిగా అన్ని విషయాల్లో కూడా అన్ని రకాలు కూడా మీకు అందుబాటులో ఉండి మిమ్మల్ని ఆదుకుంటాం, ఏ ఇబ్బంది లేదు. మనందరం కూడా ఒకటే. నా సొంత ఊరు వచ్చినట్టే ఉంటుంది. నా సొంత ఊర్లో ఏం చేశానో అదే ఇక్కడ చేయాలని నాకు అనిపించింది. ఎందుకని అందరూ మనవాళ్ళు కాబట్టి, మనల్ని అభిమానించే మనుషులు, మన ఎక్కడున్నా మనల్ని గౌరవించే మనుషులు, మనం ముందుకు వచ్చేటప్పటికి మనకి ఎదురొచ్చే మనుషులు. అందుచేత అన్ని విషయాల్లో మీకు అండగా ఉంటాం. మీరు ఏమి కూడా ఆందోళన పడక్కర్లేదు. ప్రభుత్వం ఏర్పడింది, మీకు అన్నీ కూడా బాగుంటాయి. అందరికీ నమస్కారం, అందరికీ జై భీమ్.
మోపూరి కిరణ్ గారు మా గ్రామం నుంచి మా స్కూల్లోకి వచ్చి విద్యార్థులకి పుస్తక పంపిణీ చేయడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం. మరి భవిష్యత్తులో ఆయన ద్వారా మా గ్రామానికి మరిన్ని మంచి కార్యక్రమాలు జరగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఇక్కడ ముగిస్తాం.